Never before offer. National హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం 5,999 రూపాయలకే.
ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని Amaravati పనులన్నీ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో రీస్టార్ట్ చేశాం. Amaravati ని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దేలా భూములు ఇచ్చిన రైతులను ఆశలు నెరవేర్చే విధంగా పనులు చేస్తున్నాం. నేడు శరవేగంగా రాజధానుల పనులు జరుగుతున్నాయి. 50,522 కోట్లతో టెండర్లు పిలిచి 74 మౌలిక వసతుల ప్రాజెక్టుల్ని రోడ్లు పనులు చేస్తున్నాం. 2029 కల్లా మొదటి దశ రాజధాని పనులు పూర్తవుతాయి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ప్రపంచంలోనే అత్యున్నత ప్రమాణాలతో మోస్ట్ లివబుల్ సిటీగా మన Amaravati ఉంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పారిశ్రామిక అభివృద్ధికి ఆధారం లాజిస్టిక్స్. సింగపూర్ వంటి దేశాలు కేవలం లాజిస్టిక్స్తో బలమైన ఆర్థిక శక్తిగా ఎదిగాయి. మన రాష్ట్రంలో 1053 కిలోమీటర్లు సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, హార్బర్లు, హైవేలు, రైల్వే లైన్లతో విస్తృతమైన లాజిస్టిక్స్ సదుపాయాలున్నాయి. త్వరలో లాజిస్టిక్స్ కార్పొరేషన్ తీసుకొస్తాం. లాజిస్టిక్స్ వ్యయాన్ని 10% కంటే తక్కువ తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టు, హార్బరు, కొత్తగా 6 ఎయిర్పోర్ట్లు నిర్మిస్తున్నాం. 3,510 కిలోమీటర్ల మేర 70,000 కోట్ల రూపాయలు విలువైన జాతీయ రహదారి పనులు జరుగుతున్నాయి. 24-25లో 770 కిలోమీటర్లు జాతీయ రహదారుల నిర్మాణాలు పూర్తవుతాయి. వచ్చే మూడేళ్లలో 2 లక్షల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ని పూర్తి చేస్తాం. రాజధానికి outer ring road, Hyderabad Amaravati, Vizag Mulapeta, Hyderabad Bengaluru greenfield highway project ప్రతిపాదించాం. గత ప్రభుత్వం తీవ్రంగా నిర్లక్ష్యం చేసిన రహదారులు బాగు చేసేందుకు పాట్ హోల్ ఫ్రీ రోడ్స్ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి 1000 కోట్ల పైన ఖర్చు చేశాం. రాష్ట్రంలో ఉండే అన్ని R&B రోడ్లని బాగు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. తలసరి విద్యుత్ వినియోగం అనేది ప్రగతి సూచిక. ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలకు నాంది పలికాం. 160 గిగావాట్లు పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా AP integrated clean energy policy తెచ్చాం. ఈ రంగంలో 10 లక్షల కోట్ల పెట్టుబడులు, 7,50,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. Solar, wind, pumped energy, ప్రాజెక్టుల్లో భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పటికే 72 గిగావాట్లు పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించాం. 2030 నాటికి ఏపీని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా చేసేందుకు డిక్లరేషన్ కూడా ప్రకటించాం. పర్యావరణ పరిరక్షణకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మనమంతా పర్యావరణాన్ని కాపాడుకోవాలి. రాష్ట్రంలో అడవులు, హార్టికల్చర్ కలిపి పచ్చదనాన్ని 50% పెంచేలా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఏపీ బ్రాండ్ని పునరుద్ధరించేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నది. పారిశ్రామికవేత్తలకు నమ్మకాన్ని కల్పించి తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేలా కృషి చేస్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంతో 20కి పైగా కొత్త పాలసీలు తెచ్చాం. ఇప్పటి వరకు 9 స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశాలు పెట్టాం. 113 ప్రాజెక్టులకు సంబంధించి 5,94,000 కోట్ల రూపాయలకు పెట్టుబడులకి కేబినెట్ ఆమోదం తెలిపింది. వీటి ద్వారా 5,56,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. రాష్ట్రంలో పెట్టుబడులు, పరిశ్రమల స్థాపనకు సంబంధించి మన ఆలోచనలకు కేంద్రం అందిస్తున్న సహకారానికి ధన్యవాదాలు. సెమీ కండక్టర్ పరిశ్రమ ఏపీలో ఏర్పాటు చేసేందుకు కేంద్ర కేబినెట్ నిర్ణయం చేశారు. Mobiles, automobile, electronics, set-top బాక్సుల్లో ఉపయోగించి సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమ, దీనితో విప్లవాత్మక మార్పు వస్తుంది. ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అనే లక్ష్యంతో ఎంఎస్ఎంఈలు నెలకొల్పేలా ప్రణాళికలు అమలు చేస్తున్నాం. 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంటుకు కేంద్రం చేసిన 11,400 కోట్ల ఆర్థిక సాయంతో ప్లాంటును పరిరక్షించాం. విశాఖ రైల్వే జోన్ సాధించాం. కార్యాలయ భవన నిర్మాణాలు చురుగ్గా జరుగుతున్నాయి. పర్యాటకం అంటే సౌందర్యం, సాంస్కృతిక వైభవం, ఆధ్యాత్మిక వారసత్వం. పర్యాటకానికి పారిశ్రామిక హోదా ఇచ్చాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.